Welcome to mana news. Gadwal జిల్లా నెట్టెంపాడు వన్ జీరో ఫోర్ ప్యాకేజీ ఎండిన వరి పంటను పరిశీలించిన బీజేపీ నాయకులు. జోగులాంబ గద్వాల జిల్లా నెట్టెంపాడు ఎండిన కాలువలో క్రికెట్ ఆడి నిరసన సందర్భంగా జిల్లా అధ్యక్షుడు రామచంద్రరెడ్డి మాట్లాడుతూ.
నెట్టెంపాడు వన్ జీరో ఫోర్ ప్యాకేజీ ఎండిన వరి పంటను పరిశీలించిన బీజేపీ నాయకులు. జోగులాంబ గద్వాల జిల్లా నెట్టెంపాడు ఎండిన కాలువలో క్రికెట్ ఆడి నిరసన సందర్భంగా జిల్లా అధ్యక్షుడు రామచంద్ర రెడ్డి మాట్లాడుతూ, బీజేపీ మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ రైతుల కోసం గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు లక్షల ఎకరాలకు నీళ్లు అందించే లక్ష్యంగా ఆ రోజు నెట్టెంపాడు ప్రాజెక్టు పనులను తొంభై శాతం పనులను పూర్తి చేయడం జరిగింది. కానీ గతంలో టబిఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత Congress ప్రభుత్వం కనీసం మిగిలిన పనులను కూడా పూర్తి చేయకుండా రైతులను నట్టేట ముంచారు. వాస్తవంగా ర్యాలంపాడు ఫోర్ టీఎంసీలు, Guddemdoddi one T M C, Tatigunta one point forty five T M C, Munchenipalli one point forty five T M C, Nagardoddi zero point sixty nine టీఎంసీలు ఉండాలి. కానీ ఏ రిజర్వాయర్ కూడా పూర్తి సామర్థ్యం లేకుండా రైతులను మోసం చేస్తున్నారు. పూర్తి సామర్థ్యం నిండితే ఖరీఫ్కు రెండు లక్షల ఎకరాలు, రబీకి లక్ష ఎకరాలు నీళ్లు అందుతాయి. కానీ ఖరీఫ్లో లక్ష ఎకరాలకు, రబీకు అధికారుల లెక్క ప్రకారం ఇరవై నాలుగు వేల ఎకరాలకు మాత్రమే నీళ్లు అందుతున్నాయని అన్నారు. కానీ రైతుల పరిస్థితి ఏంది? గద్వాల అల్లంపూర్కు పూర్తి స్థాయి నీళ్లు అందాలంటే one zero four, one zero five, one zero six, one zero seven ప్యాకేజీలు వెంటనే పూర్తి చేయాలని అన్నారు. వన్ జీరో ఫోర్ ప్యాకేజీ పూర్తి చేసి కొండాపురం, కేటిదొడ్డి, నందినే నందిన్మే ఇరిక్కి చెడు చివరి ఆయకట్ట వరకు నీళ్లు ఇవ్వాలని అన్నారు. వన్ జీరో సెవెన్ చివరి ఆయకట్టు అయిన బలిగేర గట్టు, మాచెర్ల, ఇందువాసి, బోయిలగూడెం నీళ్లు ఇవ్వాలని అన్నారు. తొంభై తొమ్మిది, వంద ప్యాకేజీలు పూర్తి చేసి డెబ్బై వేల ఎకరాలకు నీళ్లు అందించాలని, గట్టు ఎత్తిపోతల పథకం వెంటనే పూర్తి చేసి ఖరీఫ్కు రెండు లక్షల ఎకరాలు, రబీకు ఒక లక్ష ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రైతుల పక్షాన పాదయాత్రతో న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ ఎకోప్టే, జిల్లా ఉపాధ్యక్షుడు రజక నరసింహ, మాజీ అసెంబ్లీ కన్వీనర్ రామాంజనేయులు, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షుడు దేవాదాస్, మండల అధ్యక్షులు శ్రీపాదరెడ్డి చెనుగోని పల్లి శ్రీను, కేటిదొడ్డి మండల నాయకులు హనిమిరెడ్డి, ఎర్ర భీంరెడ్డి, నల్లారెడ్డి, మైలగడ్డ రాముడు, సాయన్న రాముడు, దేవేందర్ రెడ్డి, కృష్ణకాంత్, వాచానాయక తదితరులు ఉన్నారు.
అంటున్నాం. స్థానిక శాసనసభ్యులు కానీ స్థానికంలో ఉన్నటువంటి Congress నాయకులు ఏం చేస్తున్నారు? రైతుల యొక్క బాధలు మీకు కనీసము పెడచెవిన పెట్టి ఈ రైతుల గోడు ఖచ్చితంగా మీకు రాబోయే ఎన్నికల్లో మీ బుద్ధి చూపిస్తాం. ఖచ్చితంగా మీ యొక్క పార్టీ భ్రష్టు పట్టించేంత వరకు రైతులు ఇడిచిపెట్టరు. ఎందుకంటే రైతులు మొత్తం సర్వం ఇక్కడ పెట్టుబడి పెట్టినారు. వెంటనే నీళ్లు అందించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే నశించాలి, నశించాలి,
నశించాలి రై రైతులపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. డికే అరుణమ్మ గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
నమస్తే. ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా కేటిదొడ్డి మండలం కొండాపురము తదితర గ్రామాలకు ఈ కాలువలు పరిశీలించడం జరిగింది. ఆ రోజు శ్రీమతి డికే అరుణమ్మ గారు పార్లమెంటు సభ్యులు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నెట్టెంపాడు ప్రాజెక్టు రెండు లక్షల ఎకరాలకు ఎస్టిమేషన్ వేయించి దాదాపు తొంభై శాతం పైగా పూర్తి చేయడం జరిగింది. కానీ గతంలో brs కానీ ఇప్పుడు Congress కానీ కనీసం ఆ పది శాతం పూర్తి చేయకుండా ఈ రైతులందరినీ నిండగా ముంచడం జరిగింది. ఇప్పుడు ఇది నూట నాలుగు ప్యాకేజ్ కింద చూస్తే చాలా దారుణంగా ఉంది. ఆల్రెడీ చేతికి వచ్చినటువంటి పంట ఎండిపోయే దశకు వచ్చిందంటే పాలకుల యొక్క నిర్లక్ష్య వైఖరి ఒకసారి ఆలోచన చేయండి. దాదాపు ఈ నూట నాలుగు ప్యాకేజీలో డెబ్బై ఎనభై శాతం మంది రైతులు వాళ్ళ పూర్తి పెట్టుబడి మొత్తం దీంట్లో పెడితే ఇప్పుడు సర్వనాశనమైనారు. దీనికి ప్రభుత్వం బాధ్యత వహించి నష్టపరిహారం అందించాలి. అదేవిధంగా గత సంవత్సరం నుంచి మేము మొత్తుకుంటున్నాం, ర్యాలంపాడు రిజర్వాయరు నాలుగు టీఎంసీలు పూర్తి సామర్థ్యం ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ముఖ్యంగా ఈ యొక్క నెట్టెంపాడు కింద ఉన్నటువంటి ర్యాలంపాడు కానీ, అదేవిధంగా గుడ్డదొడ్డి కానీ, తాటికుంట, నాగర్దొడ్డి, ముచ్చన్పల్లి ఈ రిజర్వాయర్ల సామర్థ్యం దాదాపు పది టీఎంసీలు. కానీ తీరా చూస్తే సగం కూడా ఉండే పరిస్థితి లేదు. నిజంగా వాటి సామర్థ్యం పూర్తిగా నింపితే ఈ యొక్క రబీకి ఈ రైతులందరికీ దాదాపు లక్ష ఎకరాలకు వచ్చేది. వీళ్ళు ఖరీఫ్ కూడా లక్ష ఎకరాలు ఇచ్చే పరిస్థితి లేదు. మా యొక్క డిమాండ్ వెంటనే ఈ యొక్క అన్ని రిజర్వాయర్లు పూర్తి సామర్థ్యం రిపేర్ చేయాలి. ముఖ్యంగా రేలంపాడు రెండు టీఎంసీలు కూడా ఆగే పరిస్థితి లేదు. ఆ రోజు డీకే అరుణమ్మ గారు నాలుగు టీఎంసీలు ఆగాలనే ఉద్దేశంతోన మంచి సంకల్పంతో పెడితే స్థానిక శాసనసభ్యులు కానీ, గతంలో brs కానీ, ఇప్పుడు Congress ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం వహించింది. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి నెట్టెంపాడు కానీ, గట్టు కానీ, తుమ్మిళ్ళ కానీ, ఆర్డిఎస్ కానీ కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. అక్కడ చూస్తే ఈ యొక్క అలంపూర్ నియోజకవర్గంలో ఇప్పుడు తుమ్మిళ్ళ ఉన్న కింద ఉన్నటువంటి రైతులు ఆల్రెడీ నష్టపోయినారు. ఆర్డీఎస్ పూర్తిగా ఎండిపోయే పరిస్థితి ఉంది. దీన్ని చూస్తే నూట నాలుగు ప్యాకేజీ కానీ, నూట ఐదు కానీ, నూట ఆరు కానీ, నూట ఏడు ఈ ప్యాకేజీలు కనీసం వీటి పూర్తి స్థాయిగా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. మా డిమాండ్ ఒకటే, రెండు లక్షల ఎకరాలకు నీళ్లు అందించాలి. అదేవిధంగా రబీకి ఇరవై నాలుగు వేల ఎకరాలంటే ఒకసారి ఆలోచన చేయండి. పూర్తిగా రెండు లక్షల ఎకరాలు ఉంటే కేవలం టెన్ పర్సెంట్ రైతులు ఏ విధంగా వేసుకుంటారు? ఖచ్చితంగా రబీ కూడా లక్ష ఎకరాలు అందించాలి, ఖరీఫ్కి రెండు లక్షల ఎకరాలు నీళ్లు అందించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఖచ్చితంగా పాదయాత్ర చేసి రైతులందరినీ మేలుకొనిపి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న ప్రతి రైతు మీకు వ్యతిరేకంగా ఉంటారు. ఒకసారి ఆలోచన చేయండి, రైతుల యొక్క బాధలు మీకు పట్టవంటున్నాం. స్థానిక శాసనసభ్యులు కానీ స్థానికంలో ఉన్నటువంటి Congress నాయకులు ఏం చేస్తున్నారు? రైతుల యొక్క బాధలు మీకు కనీసము పెడచెవిన పెట్టి ఈ రైతుల గోడు ఖచ్చితంగా మీకు రాబోయే ఎన్నికల్లో మీ బుద్ధి చూపిస్తాం. ఖచ్చితంగా మీ యొక్క పార్టీ భ్రష్టు పట్టించేంత వరకు రైతులు ఇడిచిపెట్టరు. ఎందుకంటే రైతులు మొత్తం సర్వం ఇక్కడ పెట్టుబడి పెట్టినారు. వెంటనే నీళ్లు అందించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే